ఇవాల్టి రోజుల్లో ఎలా ఉన్నా కూడా మనుషులకి నచ్చదండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, నేను నిన్న ఒక రీల్ చూస్తూ ఉన్నాను. ఒక ఆవిడ ఆమెని వీడియోలు పెడతా ఉంటుంది అనమాట యూట్యూబ్లో. ఆమెను అందరూ పందిలాగా ఉన్నావు, బర్రెలాగా ఉన్నావు అని అంటూ ఉండేవాళ్ళంట. వాళ్ళ ఆయనతో చెప్పి ఒక రీల్ తీసింది, చెప్పి ఏడుస్తూ ఉండింది. ఆయన పాపం ఓదార్స్తూ ఉన్నాడులేండి. అది చూడంగానే నాకు కూడా ఒకటి గుర్తొచ్చిందండి. ఫ్రెండ్స్, నాకు పెళ్ళైన కొత్తల్లో కానీ పెళ్ళైన ఒక 10 సంవత్సరాల వరకు కూడా నేను సన్నగానే ఉన్నానండి బాగా. పిల్లలు అప్పుడప్పుడే కొంచెం పెద్ద అవుతున్నారు, స్కూల్కి వెళ్తూ స్టార్ట్లో అంతా ఉన్నారనమాట. అప్పుడేమనేవాళ్ళంటే వీళ్ళకి తినటానికి తికానా లేదు, అందుకే మనుషులు అట్ట ఎండుకోబోతున్నారు, అట్టున్నారు ఇట్టున్నారు అని చెప్పి వంకలు పెట్టేవాళ్ళండి. సరే, ఇంకా మా వారుండి నాకు క్లాస్ పీకేవాళ్ళు, ఎందుకు తినటం లేదు, ఎందుకు సన్నగా అయిపోతున్నావు, తినాలా చేయాలని చెప్పేవాడు. సరే, చిన్న చిన్నగా తింటూ కొంచెం ఒళ్ళు వస్తా బొద్దుగా తయారయ్యానో లేదోనండి. ఇప్పుడేమంటున్నారు, వీళ్ళకి బొద్దులు వస్తాం తినటమే పని అయిపోయింది, పందిరిలాగా బలుస్తున్నారని మాట్లాడుతున్నారండి. చూసారా, సన్నగా ఉన్నప్పుడు మాట్లాడారు, లావుగా ఉన్నప్పుడు మాట్లాడారు. అంటే వాళ్ళకి ఎలా ఉన్నా నచ్చదనమాట. బాగున్నా నచ్చలేదు, బాగలేకపోయినా నచ్చదు, సన్నగా ఉన్నా నచ్చదు, లావుగా ఉన్నా నచ్చదు. అంటే టోటల్ మనం అంటేనే నచ్చదనమాట. అందుకని నేను ఒకటైతే ఫిక్స్ అయిపోయానండి. వాళ్ళెవరో వచ్చి నన్నైతే పోషించట్లేదు, మా ఆయన పోషిస్తున్నాడు, మా కష్టం మీద మేము బతుకుతున్నాం, మాకు నచ్చినట్టు మేము జీవించాలని అయితే ఫిక్స్ అయిపోయాను. అందుకే నేను లోకం గురించి అయితే వదిలేసానండి. Thank you for watching. Bye అండి.